Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పళ్ళ కోడలు, యాభై ఎనిమిది సైజు ఉన్న రెండు పళ్ళ కోడలు అమ్మకానికి వచ్చాయి. బండ ప్రాక్టీస్ ఉన్న కోడలు ఫ్రెండ్స్. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పాలకుర్తి అనే గ్రామం నుంచి ఈ రెండు కోడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. సో బండ ప్రాక్టీస్ ఉందని చెప్పారు రైతు. ఎవరికైనా డౌట్ ఉంటే కట్టి చూపిస్తారంట. సో వ్యవసాయానికి పనికొస్తాయి. సో రైతు చెప్పిన ప్రకారం బండ కూడా పనికొస్తుందని చెప్పాడు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కోడల పైన రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. పందెం కోడలు కానీ వ్యవసాయం కోడలు కానీ ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So rate విషయంలో రైతు ఏం చెప్పలేదు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి, అన్ని విషయాలు మాట్లాడుకోండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.